Hi A P, Devara pre release cancel అవుతుందని బహుశా ఎన్టీఆర్ కూడా ఈ విధంగా జరుగుతుందని కలలో కూడా ఊహించి ఉండరు. దేవర సినిమా గురించి ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు అభిమానుల ముందుకు రాలేదు. నేరుగా అభిమానులకు కనిపించలేదు. దేవర ప్రీ రిలీజ్ ఫంక్షన్ అభిమానుల సమక్షంలో జరపాలని కోరుకున్నారు. ఆయనను చూడాలని ఫ్యాన్స్, అభిమానుల మధ్యలో ఈవెంట్ చేయాలని ఆయన ఆశపడ్డారు. అయితే అనూహ్యంగా ఈవెంట్ క్యాన్సిల్ అయింది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ అభిమానుల కోసం ఓ వీడియో సందేశం విడుదల చేశారు. అభిమాన సోదరులకు నమస్కారం. ఈ రోజు దేవర ఈవెంట్ జరగకపోవడం, క్యాన్సిల్ కావడం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకు ఇంకా చాలా బాధగా ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవర గురించి మీకు చెప్పాలని నాకు ఉంటుంది. దేవర కోసం మేం పడిన కష్టం మీ అందరికీ వివరించాలని చాలా ఎక్సైట్ అయ్యాను. కానీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈవెంట్ క్యాన్సిల్ చేయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, మీతో పాటు నేను బాధపడుతున్నాను. నా బాధ మీకంటే పెద్దది అని ఎన్టీఆర్ తెలిపారు. దేవర ఫంక్షన్ క్యాన్సిల్ కావడంతో ఈవెంట్ నిర్వహణ సంస్థ శ్రేయాస్ మీడియా మీద అభిమానులు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కొందరు నిర్మాతలను సైతం నిందిస్తున్నారు. అయితే ఈ తరుణంలో వారికి అండగా ఎన్టీఆర్ నిలబడ్డారు. దేవర ఈవెంట్ క్యాన్సిల్ కావడం వల్ల నిర్మాతలు లేదంటే ఈవెంట్ నిర్వాహకులను బ్లేమ్ చేయడం తప్పు అని ఆయన చెప్పారు. దేవర ఈవెంట్ ద్వారా అభిమానులను కలవడం కుదరకపోయినా ఈ శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలో కలుద్దామని, ఇంతకు ముందు నుంచి చెబుతున్నట్లు అభిమానులు అందరూ కాలరెగరేసేలా ఈ సినిమా ఉంటుందని ఎన్టీఆర్ ధీమా వ్యక్తం చేశారు. అభిమానులు కాలర్ ఎగరేసుకునేలా చేయడం తన బాధ్యత అని, దానివల్ల వచ్చే ఆనందం మాటల్లో వర్ణి వర్ణించలేనని ఆయన వివరించారు. కొరటాల శివ అద్భుతమైన సినిమా తీశారని, దేవర అందరినీ మెప్పించేలా ఉంటుందని, ప్రేక్షకుల ఆశీర్వాదం ఈ సినిమాకు ముఖ్యంగా తనకు చాలా అవసరమని ఎన్టీఆర్ అన్నారు. తన మీద ఇంత ప్రేమాభిమానం కురిపిస్తున్న ప్రేక్షకులకు ఆజన్మాంతం రుణపడి ఉంటానని ఆయన తెలిపారు. ఈవెంట్ కోసమని వచ్చిన ప్రతి ఒక్కరూ క్షేమంగా ఇంటికి వెళ్లి చేరాలని ఆకాంక్షించారు. Errajanda Media, thank you.